చెప్పు.
నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు మన మీ PeruguNagaraju channel. మన డోన్ నంద్యాల జిల్లా డోన్ మండలం అతిపెద్ద భారీ సంత మన డోన్ ఎద్దుల సంత. ఈ సంతలో గత 8 నెలల కష్టం వల్ల రైతులు 4 నెలలు పండగలు, అలాగే పెళ్ళిళ్ళు, అలాగే వచ్చేసి దేవర్లు చేసి కొత్త పాత కలిసిన వాళ్ళతో వాళ్ళ యోగక్షేమాలు, నష్టాలు, లాభాలు గురించి తెలుపుకొని ఒకరికొకరు చేసుకున్న తర్వాత ఈ నెలలో రైతులకి పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్క నాలాంటి రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఈరోజు ఎద్దుల కోసం హోరాహోరీగా వచ్చారు. కాబట్టి ఇప్పటి నుండి రైతుల పని స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు వాళ్ళు ఏదో ఆనందంగా ఒక 4 నెలలు గడిపినారు. ఇప్పుడు మళ్ళీ ఈ నెల నుండి 8 నెలల దాకా వీళ్ళకి ఎప్పుడు పని ఫుల్ స్టార్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు రైతు సోదరులు ఇంతమంది వచ్చినారు. వాళ్ళు ఏ ఎద్దులు ఏ రేట్లు ఉన్నాయో, కోడలు ఏ రేట్లు ఉన్నాయో మనం ఆల్రెడీ యూట్యూబ్లో తీసినాము. మన ఛానల్ తప్పకుండా క్లియర్గా ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా ముందుకు పోయేటట్టు చూసి, ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ అని చేసి కామెంట్ పెడతారని మనం చేసుకుంటున్నాం. ఇట్లు మీ PeruguNagaraju, మీ రైతు బిడ్డ. దింపని దింపని.
పక్కన పెట్టు, తర్వాత వాడుస్తున్నాను కావాలంటే.
ఎన్ని వంటలు ఉంది పెద్ద అనేది? ఎన్ని వంటలు ఉంది?
6 వాళ్ళు.
6 ఉందా? ఒకటే సింగిల్ అది. ఏం చెప్పినారు?
అలాగే ఓడరి పిల్లలు
ఏ?
ఎవరు పోయి కోడలు కొన్నావా? కొన్నావా?
అమ్మినా.
అమ్మినావా? ఎంత అమ్మినావు?
1,33,000.
ఎంత చెప్పింటివి?
1,45,000.
1,45,000. ఇట్లా వాటికి పో, దాని దగ్గర పో.
దగ్గర ఉంది అట్లా.
పనులన్నీ సర్దినాయా?
కడల మలుపులు.
కడల మలుపులు. ఏ ఊరు?
చింతలపేట.
చింతలపేట. బాగోతాయి భరోసానా?
ఏడానికి ఎక్కడన్నా కట్టుకొని చూసుకోవచ్చు. ఆడవాళ్ళం కూడా పిల్లలు ఎవరు ఎవరు.
లక్ష ఎంత చెప్పింటివి?
45.
45 చెప్పి 33కి ఇచ్చిన.
45 చెప్పి సరిపోయింది రేటు?
యాడుకోగా ఇచ్చినాం ఇంకా సరిపోయిందో పోయిందో.
అట్లా కాదు, నీకు నచ్చితేనే కదా ఇచ్చేది, లేకుంటే ఇవ్వవు కదా.
నచ్చినందుకే ఇచ్చినాం, నచ్చినా ఇచ్చినాం.
అట్లా చెప్పాలబ్బా, ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం దీన్ని యూట్యూబ్లో పంపినీకే. నువ్వు సగం చెప్పి సగం చెప్పకపోతే ఏమంటారంటే అదేదో అసంతృప్తిగా.
క్లియర్గానే చెప్తున్నా కదా, ఇంక నచ్చినందుకే ఇచ్చినాం. వాళ్ళకి మనకు అనుకూలంగా పోయినాయి.
వ్యాపారమా? వ్యాపారమా?
వ్యాపారమే.
చెప్పు నంబర్ చెప్పు, నీ పేరు.
89 85 28 34 14.
పేరు?
మహేష్.
మహేష్.
మంచిదన్న.
ఏ ఊరు అటువి?
చింతలపేట.
చింతలపేట మహేష్.
డోన్ పక్కన.
రైతన్నల చింతలపేట మహేష్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు వ్యాపారస్తుడు. మీకు ఎద్దులు కావాలంటే ఫోన్ చేయండి, కానీ టైంపాస్ కాల్ మాత్రం చేసి అతన్ని విసిగించదు, అంతే కదన్నా. ఏ ఊరునా? గోలకుంట్ల.
కాబట్టి కాడు కొట్టినా కాబట్టి గ్యారంటీ.
ఏం చెప్పినావు రేటు?
1,30,000 చెప్పిన.
ఒకరు రేటు చెప్పండి, నువ్వు ఒక రేటు చెప్తే ఆయన ఒక రేటు చెప్తే.
1,26,000.
నడి పదమేంటాయా? సగం ఎద్దులేంటాయా?
అదే ఎద్దులు
ఎద్దులు కడల మలుపులు. మంచి భరోసానా?
మంచి భరోసా.
మూడు ముళ్ళు ఉండవు కదా?
మూడు ముళ్ళు ఉన్నాయి.
ఉన్నాయా?
మూడు ముళ్ళు ఉన్నాయి.
లాస్ట్ బేరం ఎడికి మరి?
1,20,000 లాస్ట్.
1,20,000. పేరు?
వీరాంజనేయులు.
వ్యాపారమా?
ఎలా రైతుల.
రైతులా? సెల్ నెంబర్ చెప్పు.
8919926381. 381.
26381. మన గోలకుంట్ల శ్రీరాములు కదా, వీరాంజనేయులు సెల్ నెంబర్ చెప్పినాడు అన్న.
వీరాంజనేయులు.
కానీ ఈయన వ్యాపారస్తుడు కాదు, రైతు. మీకు ఎద్దులు కావాలంటే కూడా ఫోన్ చేయొచ్చు, కానీ టైంపాస్ కాల్ చేయకుండా అన్నని మీకు ఏది కావాలో అదే అడగండి, కానీ ఓన్లీ టైంపాస్ కాల్ చేసి విసిగించకండి.
టైం పాస్ కాల్ చేయకుండా.
చాలామంది నంబర్ చెప్పాలనుకుంటే చాలా బాధపడుతున్నారు.
90 తీసుకోపోను.
ఏదనంటే లైన్గా అడుగు.
ఏమి దీని దాకా లేదన్నా.
చేయగలవు పాప, కనీసం నాగరాజు అన్న పేరు కన్నా చేయగలవు అన్నా. పేరు గుర్తుపెట్టుకున్నావు కాబట్టి. ఏ ఊరునా కోడలు? బేరం బేరం చేస్తున్నావా? చేయి చెయ్యి. బేరం చేసేటప్పుడు మనం తగలకూడదు లేటం. బాగా కనపడలే. వ్యాపారమా? ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
ఏం చేయాలా?
అమ్మేస్తారా? ఏమి ఈరోజు తెలక అమ్మేస్తారు ఈరోజు అంత తొందరగా వస్తే కూడా. స్టార్ అట్లుందబ్బా, మోస్ట్ సీనియర్లు అబ్బా వీళ్ళిద్దరు. కాకపోతే మంచి కొంచెం దొంగ కూడా మంచిని కొంచెం బాగొట్టుకోండి.